హాయ్. బ్రేక్ఫాస్ట్ చేస్తున్న రాకేష్ ఎదురుకుండా కూర్చున్న తల్లి, ఒరే నాయనా, నీకు ఉద్యోగం వచ్చి 3 ఏళ్ళు అయిందిరా, పెళ్ళి పెళ్ళి అని చెవిలో ఇల్లు కట్టుకొని పోరాడుతున్న సూయిసై అనవేరా అని అంటోంది. రోజు దినచర్యలో భాగంగా ఇది కూడా ఒకటి అన్నట్లు. ఈ మాటలు విన్న రాకేష్ చూద్దాం లేవే అని అనుకుంటూ బయటికి నడిచాడు. దిలీప్కి ఈ మధ్యనే పెళ్ళయింది. మార్కెట్లోకి ఏదో పని మీద పోతుంటే ఎదుర్కొన్న స్నేహితుడు ఎదురొచ్చాడు. హాయ్ దిలీప్, ఏం బాబా ఏంటి పెళ్ళయింది కొత్తగా, ఏమిట్రా హుషారుగా జామ్ జామ్గా ఉండాల్సింది, ముఖం అట్లా బేలగా ఉందేరా, మనుదెన పాములాగా ఆ ముఖం ఏంట్రా అన్నాడు నవ్వుతూ. ఆ ఏదోలేరా అని అనుకుంటూ దిలీప్ పైన పొడి పొడిగా ఏదో రెండు మాటలు మాట్లాడి ముందుకు నడిచాడు. జానకి, జానకి, ఏమిటండి, ఏమే అబ్బాయి పెళ్ళై 3 ఏళ్ళు అయింది, అసలు కోడలు నీళ్లు పోసుకున్నట్టు కనీసం సమాచారం కూడా లేదు, ఏమిటి? ఆ నీళ్లు పోసుకోవటం మీరు పోసుకుంటున్నారు, నేను పోసుకుంటున్నా. అసలు మనకి ఏమన్నా విషయాలు తెలిస్తేనేనండి, ఏవో ప్లానింగులు ప్లానింగులు అంటారు, మనకు చెబుతారా పెడతారా, కాలం పోకడ అలాగుంది అని అంది. వ్యంగ్యం, బాధ మిళితమై ధ్వనించే స్వరంతో. దాదాపుగా ఈ ఉదాహరణలన్నీ కూడా ప్రతి కుటుంబంలో సహజంగా మనం వింటమో చూడటమో జరుగుతూనే ఉంది. సాంకేతిక పరిజ్ఞానాల జోరు విపరీతంగా పెరుగుతోంది. అరచేతిలో ప్రపంచం వచ్చి చేరుతోంది. కానీ అంతకు మించి అనేకమైన రెట్లతో మనిషి యొక్క జీవన విధానంలో భయం, ఆ భయం తాలూకా ఏర్పడేటువంటి యాంగ్జైటీ డిజార్డర్స్ యొక్క సంఖ్య రాను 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 పెరగటమే కాకుండా వాటి యొక్క తీవ్రమైనటువంటి ప్రభావం యువకుల మీద మాత్రమే బలంగా పడుతోంది. దాని వలన సెక్స్ అంటే ఒక విధమైనటువంటి నిర్లిప్తత, విముఖత, భయం తాలూకా భావనలు రాను రాను పెరిగిపోతూ ఉన్నాయి.
ముఖ్యంగా చదువరులలో, అంటే ఎడ్యుకేషన్ బాగా ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఈ తాలూకా భావనలు పొడసూపటమే కాకుండా వారి యొక్క సంఖ్య కూడా దినదినాభివృద్ధిగా పెరిగిపోతుంది అనేటువంటి వార్తలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. మొదటిది ఉద్యోగానికి సంబంధించినటువంటి ఆందోళనలు ఒకవైపు, సంపాదనలకు సంబంధించినటువంటి ఆందోళనలు ఇంకొక వైపు, అవధి లేని పని గంటలతో తల మునకలై స్ట్రెస్ అంటే ఒత్తిడి, ఆ తాలూకా ఆందోళనలు ఇంకొక వైపు మనిషిని కుంగదీస్తూ సహజ సిద్ధంగా జరగవలసినటువంటి ప్రకృతి నియమాలకి దూరంగా జరిపేస్తున్నాయనేది ప్రప్రథమంగా గమనించాల్సింది. ఇక రెండో విషయం, మొబైల్ ఫోన్స్. ఎన్నెన్నో విషయాలు దీని గురించి మనం మాట్లాడుకున్నాం. అవధులు లేకుండా గంటల తరబడి మొబైల్ ఫోన్స్ వాడకం చేత మెదడులో ఉండేటువంటి న్యూరో ట్రాన్స్మిటర్ యొక్క సమతుల్యతలు దెబ్బతినటమే కాకుండా ఆ ప్రభావం శరీరంలో అనేక అవయవాల్ని ప్రభావితం చేస్తుందనేది రెండో విషయం. ఇక మూడో విషయం, ఏది మనకి అవసరం అనే దానికంటే కూడా అనవసరమైనటువంటి విషయాల్లో యూట్యూబ్లకే పరిమితమై కొని తెచ్చి పెట్టుకున్నటువంటి భయాలు, ఆ తాలూకా యాంగ్జైటీ డిజార్డర్స్ ఇంకొక వైపు ముఖ్యాతి ముఖ్యంగా నేటి యువతరాన్ని కకావికల చేస్తున్నాయి అనేది ఒక వాస్తవం. ఇక్కడ ప్రధానంగా ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సింది, ఈ మధ్య కాలంలో కృత్రిమంగా స్త్రీ పురుషుల కలయికకి వాడబడేటువంటి ఔషధాలతో పాటుగా సంతాన లేమి నుంచి తప్పించుకునేందుకు ఫర్టిలిటీ సెంటర్స్ యొక్క చుట్టూ తిరిగే ప్రదక్షిణలను కూడా మనం గమనించవచ్చు. ఏమిటి దీనికి ప్రధానమైనటువంటి కారణం? ఎందుకు వీటి ప్రభావం ఎక్కువగా యువకుల మీదే ఉండటమే కాకుండా వారిని ఈ సెక్స్ పట్ల విముఖత, నిర్లిప్తత, భయాన్ని కలిగించడమే కాకుండా సంతాన లేమికి కారణంగా మారుస్తుంది అనేది మనం స్పష్టంగా గమనించాలి. మొబైల్ ఫోన్స్ కావచ్చు, లేకపోతే ఉద్యోగానికి సంబంధించిన ఒత్తిళ్ళు కావచ్చు, కాసేపు గనక పక్కన పెట్టేట్టయితే సాంకేతిక పరిజ్ఞానాల వేగంలో మనం వాడబడుతున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాలు జ్యుడిషియల్గా అంటే న్యాయబద్ధంగా ఒక పద్ధతి ప్రకారం వాడకపోవటం చేత ఈ సెక్సువల్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయనేది చాలా స్పష్టంగా మనం గమనించగలగాలి. ముఖ్యాతి ముఖ్యంగా ల్యాప్టాప్స్. ఈ ల్యాప్టాప్స్ మనం ఎక్కువగా ఈ మధ్యకాలంలో దాదాపుగా ఏ ఇంటికి వెళ్ళినా కూడా మనకు కనిపించే ప్రధానమైనటువంటి దృశ్యం యువకులు ఒళ్ళో పెట్టుకోండి ఈ యొక్క ల్యాప్టాప్స్ని వాడుతూ మనం గమనిస్తూ ఉన్నాం. సహజంగా సున్నితమైనటువంటి ప్రాంతంగా పిలువబడేటువంటి తొడల పైన పెట్టుకొని కేవలం 5 నిమిషాలు 10 నిమిషాలు గంటల తరబడి ఏదైనా తినేటువంటి సందర్భాల్లో కూడా పక్కన ఈ స్నాక్స్ పెట్టుకొని తింటూనే పనిచేసేటువంటి పరిస్థితులు మనం గమనిస్తూనే ఉన్నాం. దీని వలన అనేకమైనటువంటి ఇబ్బందులు ఈనాటి యువత, ముఖ్యంగా యువకులు అనుభవిస్తున్నారు. దానికి ప్రధానంగా ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి కారణాల్లో మన యొక్క శారీరక ఉష్ణోగ్రత సాధారణంగా 98.6, ముఖ్యంగా అదే సందర్భంలో కింది భాగాలు అంటే టెస్టికల్స్ పరిసర ప్రాంతాల్లో 5 డిగ్రీలు తక్కువగా శరీర ఉష్ణోగ్రత నమోదవుతూ ఉంటుంది. అంటే 98.6 అయితే 93.2 డిగ్రీలు టెస్టికల్స్ భాగాల్లో ఉష్ణోగ్రత ఉంటుంది. అప్పుడు మాత్రమే రీప్రొడక్టివ్ కెపాసిటీ అంటే సంతానోత్పత్తికి సంబంధించినటువంటి ప్రక్రియ సక్రమంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే సందర్భంలో సెక్స్కి సంబంధించినటువంటి భావతృప్తి అనేది కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి అనేది ఒక వాస్తవం. కానీ దానికి విరుద్ధంగా గంటల తరబడి ఒళ్ళో అంటే తొడల పై భాగాన్ని పెట్టుకొని ఈ ల్యాప్టాప్స్ వాడటం చేత కింది భాగాలు అని అంటే టెస్టికల్స్ పరిసర ప్రాంతాల్లో కూడా రేడియేషన్ ప్రభావం పెరిగి శుక్ర కణాలకి సంబంధించినటువంటి సంఖ్యా లోపంలో కానీ, అదే సందర్భంలో ఈ సెక్స్ పట్ల ఒక విధమైన నిర్లిప్తత, వైముఖ్యత, ఫెయిల్యూర్స్ కానీ జరుగుతున్నాయనేటువంటి విషయాలు కోకొల్లలుగా బయటకు వస్తున్నాయనేది ఒక వాస్తవం. ఇవాళ రేపట్లో ఇవన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం. సాంకేతిక పరిజ్ఞానాల్ని వాడద్దని కానీ, సాంకేతిక పరిజ్ఞానాల నూతన ఆవిష్కరణల్ని ఆహ్వానించద్దని కానీ మనం చెప్పట్ల. వాడే విధానాల్లో జ్యుడిషియల్ న్యాయబద్ధమైనటువంటి పద్ధతుల్ని అనుసరించాలి అని అనటమే చెప్పదలుచుకున్నది. కానీ జరుగుతున్నది దానికి విరుద్ధంగా జరుగుతుంది. ఈజీనెస్, ఏది మనకి అనుకూలంగా, ఏది మనకి తేలిగ్గా ఉంటే ఆ పని ముందు చేసేసేయటమే. ఒంట్లో ఒళ్ళు పెట్టుకొని ఈ విధంగా ఈ ల్యాప్టాప్స్ వాడకం అనేది విపరీతంగా పెరుగుతోందండి. ఎన్నిసార్లు ఎవరితో ఏ సందర్భంలో చెప్పినా ఎవడు వినిపించుకోవట్లేదు. దీనివల్ల వచ్చేటువంటి ప్రమాదాలు ఈ విధంగా ఉంటున్నాయి అనేది ఒక వాస్తవం. కళ్ళు తెరవాలి, శాస్త్ర పరిజ్ఞానాన్ని వాడుకోవాలి. కానీ జ్యుడిషియల్గా అంటే న్యాయబద్ధంగా వాడుకునేట్లయితే ఇటువంటి ఇబ్బందులకి గురి అయ్యేటువంటి అవకాశం ఉండదు. లేకపోతే కనుక ఖచ్చితంగా సెక్స్ పట్ల ఒక విధమైనటువంటి విముఖత, నిర్లిప్తత, భయాలు వెన్నాడటమే కాకుండా సంతానం లేమి కూడా కారణము అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ మనం కొని తెచ్చి పెట్టుకున్నటువంటి ఇబ్బందులనే విషయాన్ని మనం ఎవ్వరం కూడా మర్చిపోకూడదు. జీవితంలో మనిషికి ఆహారం ఎలాగో, నిద్ర ఎలాగో, సెక్స్ అనేది కూడా అత్యవసరమైనది. అందరికీ తెలియాల్సినటువంటి ఆరోగ్య సూత్రం ఒకటి ఉన్నది, భావతృప్తి. అంటే ముఖ్యంగా సెక్స్కి సంబంధించినటువంటి సంతృప్తికరమైనటువంటి ఫలితాలు పొందినప్పుడు మనిషి యొక్క ఆలోచన విధానాలు కూడా ఆరోగ్యకరంగా ఉంటాయనేది ఒక వాస్తవం. ఒక ఉత్తేజం, ఒక ఉల్లాసం, ఒక ఆనందం. మన మెదడులో ఉండే happy hormones 4, dopamine, oxytocin, serotonin and endorphins విడుదలలో భావతృప్తి జరిగిన తర్వాత రిలీజ్ అవ్వటమే కాదండి, ఆ తాలూకా తృప్తి అద్భుతంగా ఉన్నటువంటి ఫలితాలని మనకు అందజేయగలుగుతుంది. కానీ ఆ పరిస్థితికి మనం దూరంగా జరిగిపోతున్నాం అనేది ఒక వాస్తవం. శాస్త్ర పరిజ్ఞానాల్లో మనం వాడేటప్పుడు అతి జాగ్రత్తగా సరైనటువంటి నియంత్రణతో కనుక వాడినట్లయితే ఎన్నెన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించవచ్చు. కానీ వాడక విధానాల్లో అపసవ్య విధానాలను కనుక ఫాలో అయినట్లయితే ఇటువంటి ఇబ్బందులకు గురి కాక తప్పదు, తప్పదు, తప్పదు. ఇక్కడ ఇంకొందరు ఇంకొక ప్రశ్న కూడా వేయవచ్చు, మరి యువతలో భాగమైనటువంటి ఫిమేల్ అంటే ఆడవాళ్ళకి వీటి వల్ల ఎటువంటి ఇబ్బందులు లేవా, అంటే ఒళ్ళో పెట్టుకొని వాడటం వల్ల ఇబ్బందులు లేవా అని. ఎస్, వారికే ఉన్న ఇబ్బందులు. కానీ ఇక్కడ ఒక ప్రధానంగా యువకులకి సంబంధించి ఎక్కువగా మనం ఎందుకు చెప్తున్నాము అని అంటే, ముఖ్యంగా ఈ రీప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన ఆర్గాన్స్ ఎక్స్టర్నల్గా ఉండేది యువకుల్లోనే. ఆడవాళ్ళకి సంబంధించి అంటే యువతలకు సంబంధించినటువంటి విషయాన్ని మనం కనుక చెప్పుకున్నట్లయితే వీటి ప్రభావం ఖచ్చితంగా వారి మీద ఉంటుంది. కానీ యువకులంతా కాదు. దానికి గల కారణం ఇంటర్నల్గా రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఉండటమే. కానీ వారికి కూడా ఈ ల్యాప్టాప్ వాడకాల్లో ముఖ్యంగా స్కిన్ ప్రాబ్లమ్స్తో పాటు పీసీఓడి ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయనే విషయాలు కూడా మనం వింటూనే ఉన్నాం. అందుకని మిత్రులారా, ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం. మన శరీర ఉష్ణోగ్రత ఎంత ఉండాలి? 37. దిగువ ప్రాంతంలో ఉండవలసినటువంటి ఉష్ణోగ్రత 34, అంటే 98.6, 93.2గా మనం గనక మెయింటైన్ చేయగలిగితే అన్ని విధాల మన యొక్క ఆరోగ్యాలు, మన యొక్క సంతృప్తులు, మన యొక్క ఆశలు ఫలించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పడానికి ఈ వీడియో మీ అందరి ముందరికి తీసుకొస్తున్నాం. ఈ వీడియో ఆస్వాదించండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. మీ అభిప్రాయాలు మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.